విజ్ఞప్తి చేస్తాం దయచేసి ఎక్కడ కూడా రాజధానికి ఇబ్బందులు కలుక్కోకుండా డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇప్పుడు శ్రీకాళశ్రీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ స్వర్గీయ బొజ్జల గోపాల కృష్ణారెడ్డి గారి రాజకీయ వారసులు బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాధారంగా ఆహ్వానిస్తా ఉన్నాం తేదీవిధున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి లక్షలాది జనాలుగా వచ్చిన తరలి వచ్చిన జనసేనుకులకి అన్ని కాన్స్టిచ్యున్సీస్ వచ్చిన మా అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ముఖ్యంగా మా కాలాసి నుంచి వచ్చిన మా అక్క చెల్లెలు అన్నదమ్ములకు అందరికీ కూడా నేను పాదాలు వందనాలు చేసుకుంటున్నాను ఇంతమందిని చూస్తుంటే ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావాల ఇంత జనాలు చూస్తుంటే నాకు కూడా ఎక్కడ లేని ఆ జోష్ వస్తా ఉంది మరికొద్దిసేపట్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు ఈ సందర్భంగా నన్ను మాట్లాడమన్నారు వైసీపీ బాయ్ బాయ్ టీడీపీ సూపర్ స్టార్ గత గడిచిన ఆరు నెలలు చూస్తుంటే పొలిటికల్ గా ఎన్నో మార్పులు జరిగినాయి చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో ఇరకడం జరిగింది ఈ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఆలోచించి నేను దొంగని కదా నా మీద ఇన్ని కేసులున్నాయి కదా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కొన్ని కేసులు పెట్టి ఒక జైలు నంబర్ ఇవ్వాలి అని ఆలోచించి మరి ఈ దొంగ కేసులన్నీ పెట్టినారు ప్రతి తెలుగు కార్యకర్త రోడ్డు మీదకి వచ్చినాం ప్రతి ఒక్కరం కూడా గలం విప్పి మాట్లాడాం కానీ వైసీపీ నాయకులు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని ప్రతి గలం మీద బూటు కాళ్లతో కొట్టిన విశేషం చూశాం నేను ఈ వైసీపీ నాయకులకు ఒక్కటే చెప్పదలుచుకున్నా ఒక్క డెబ్బై ఐదు రోజులు మీ కౌంట్ స్టార్ట్ అయ్యింది మళ్ళా ఐదు రోజుల్లో మా దేవుడు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు పవర్ స్టార్ పవర్ రాబోతున్నాం ఈ తెలుగుదేశం కార్యకర్తని ఎవరు ఆపలేరు చదువు లేని చేస్తే చదువుకున్న వాళ్ళం మేము ఏ రకంగా చేస్తాము ఒక్కసారి ఆలోచించాలా ఈ డెబ్బై ఐదు రోజుల తర్వాత వైసీపీ నాయకులు ఊర్లల్లో తిరగ్గెళ్తారా అని అడుగుతాండా లోకేష్ అన్న చెప్పినాడు ఎర్ర బుక్ పెట్టినాడని నేను ఎర్ర లాప్టాప్ పెట్టినా ఎందుకంటే కాళాశరులో మాగో దరిద్రుడు ఉన్నాడు వాడి పేరే మధుసూదన్ రెడ్డి ఈరోజు చూస్తే మీకు అందరికి ఒక మాట చెప్తా దయచేసి అందరికీ ఉన్నట్టు ప్రజలందరూ కూడా చేతులు లేపి నేను చెప్పిన తర్వాత గోవిందా గోవిందా అని చెప్పాలా మొత్తం ఏపీలో ఓట్లు అంగన్వాడీ వర్కర్లు ఆశా వర్కర్లు గవర్నమెంట్ ఎంప్లాయీలు రావాల్సిన శాలరీలు ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు కూడా గోవింద ఎక్కడ లేకుండా బాయా ఈ పరిస్థితి ఈరోజు నాకు కొద్దిగా బాధాకరంగా ఉంది ఎందుకంటే మన చిత్తూరు జిల్లాలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు చోట్ల నలుగురు తయారైన రెడ్లు అవునా కదా ఏం తమ్ముళ్ళు అటు ఈస్ట్ లో చూస్తే ఎవరన్నా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి గారు మరి ఆయన ఆగడాలకి ఎక్కడన్నా అట్టు కట్టుందా ఆయన ఇటు చూస్తే పని కావాలా అటు చూస్తే ఆయన్ని మార్చేయాలా ఆఖరికి మరి ఇటు వస్తే మా బాణన్న కాన్స్టిట్యున్సీలో ఒకరున్నారు వైసీపీలో జాయిన్ అన్నప్పుడు కాటన చీర కట్టుకునేది ఇప్పుడు వెంకటగిరి వెండి చీర కట్టుకుంటా ఉంది ఎవరన్నా కూడా ఎవరన్నా రోజా మరి ఆ పక్కన చూస్తే నానన్న నానన్న కాన్స్టిట్యున్సీలో ఎవరన్నా ఉండేది ఎవరన్నా చెప్పాల్సిన అవసరం లేదు మీకే తెలుసు ఇక ముఖ్యంగా జిల్లాలో అతి పెద్ద డాన్ అతి పెద్ద జోకర్ అతి పెద్ద బడాచోర్ ఎవరన్నా మధుసూదన్ రెడ్డి ఈయనకి ఎక్కడ కూడా అవకతవకాలు ఉండవు శాండు నాదే ల్యాండ్ నాదే గుడి నీద నాదే గుడిలో లింగం కూడా నాదే ఆయనకు అద్భుతమైన కాన్సెప్ట్ ఉందన్నా ఇది ఏందంటే దేవుడి ఉండి ఉండ్లా దేవుడి ఉండిలో వేసే డబ్బులు మాత్రమే దేవుడివి మిగతాదంతా తదంతా మధుసూదన్ రెడ్డి డబ్బులు ఈ రకంగా చూస్తా పోతే ఏ రకంగా మరి మన ప్రభుత్వం తయారైందో ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పాలన ఎలా ఉందో చూస్తా ఉన్నాం నేను రెండే మాట్లాడదాల్చుకున్నా ఈ ప్రభుత్వాన్ని రైతులకి ఏం చేసావని అడుగుతున్నా యువతకి ఏం చేశావని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ వచ్చిందా అన్నా ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుందన్నాం మేము మాట మీద ఉన్నాం ఆ రోజు బాబు గారు వచ్చారు జాబులు వచ్చాయి నేను ఈ సభ సాక్షిగా చెప్తున్నా వచ్చే డెబ్బై ఐదు రోజుల్లో మనం మళ్ళా వచ్చిన తర్వాత మళ్ళా జాబ్ క్యాలెండర్ మొదట రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం శ్రీకాళహస్తిలో అనేకమైన ఫ్యాక్టరీలు తెచ్చాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న ఆశీర్వాదాల వల్ల మరి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు ఉన్నప్పుడు ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొచ్చాం ఆ ఫ్యాక్టరీలన్నీ తీసుకొచ్చింది ఎంప్లాయ్మెంట్ కోసం కాదంట మాధుదన్ రెడ్డి జోబు నింది నింపడానికంట అని చెప్పి మరి చెప్పుకుంటా ఉన్నారు మరి ఆ రోజు వేసిన రోడ్లే ఆ రోజు ఇచ్చిన ఇల్లులే ఆ రోజు ఇచ్చిన టిట్కో ఇల్లే ఆ రోజు ఇచ్చిన నీళ్లే ఆ రోజు కట్టిన ట్యాంకులే మిగతావన్నీ ఏమైనా అడుగుతున్నా టిట్కో ఇల్లు ఇచ్చిన్నాం కనీసం దానికి అది ఒక కనిపిస్తామని చూడు ఇటుకో ఇల్లు ఆడ బులుగు రంగు వెలుగు రంగు వేసి దానికి రెండు వందల కోటి దొబ్బేసిన కార్యక్ర ఘనత మన ఎమ్మెల్యేలు ఇది ఇక రైతుల దగ్గర ల్యాండ్ తీసుకున్నారు రైతుల దగ్గర ల్యాండ్ తీసుకొని పద్నాలుగు లక్షలకి ల్యాండ్ తీసుకొని ఏడు లక్షల రూపాయలు రైతులకు ఇచ్చి వీలు ఏడు లక్షల రూపాయలు మింగేసిన పరిస్థితి మీరందరూ కూడా ఒక్కసారి ఒక్కసారి ఫేస్బుక్ లో వాట్సాప్ లో చూడాలా వీళ్ళందరూ ఎలక్షన్ లోపడి సన్నగా స్విమ్ముగా ఉన్నారు ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఈ ఆంటీలు అందరూ ఈ రోజు బాగా తిని పెంచారయ్యా అబ్బో అసలు చెప్పనవసరంలే ఈరోజు ఇంకో మాట చెప్పదలుచుకున్నా వీళ్ళందరికీ చెక్కు పెట్టేదానికి ఒక్క మొగుడు వచ్చాడయ్యా యువగలం సృష్టికర్త మనందరి యువతకి ఆదర్శం మన అన్న లోకేష్ అన్న చిత్తూరు జిల్లాలో శంకారామం పూజించి ఆయన నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి ఆయన వేసిన ప్రతి అడుగు ఒక ప్రభంజనం ఆయన చేసిన మిచ్చిన ప్రతి మాట ఒక వాగ్దానం ఆయన ప్రతి రోడ్ల నడుస్తుంటే మనం వేసిన రోడ్లు వాళ్ళు చేసిన బొందలు ఎక్కడన్నా చూస్తే ఆడంతా మరి రోడ్లు బాగా రైతుల దగ్గరకు పోతే వాళ్ళకి సబ్సిడీ లేవు రైతులకి విత్తనాలు ఇస్తే వాళ్ళు పంట పండిస్తే తిరిగి కొనే పరిస్థితి లేదు నేను అడుగుతున్నా రైతన్నలు ఎక్కడ పోవాలా మరొక్కసారి ఆలోచించాలా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రైతన్నలు ఎంత ఆనందంగా ఉన్నారు ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో రైతుల పరిస్థితి ఎదురు అడుగుతున్నా నేను మీరందరూ చెప్పాలా యువత శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మా నాయన కళ బ్రహ్మాండంగా ఆ రోజు మీ గోపాలన్నా మరి టెంపుల్తో అఫిలియేట్ చేసి శ్రీకాళ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని పెట్టి ఎంతో వేల మందిని ఈరోజు ఇంజనీర్లు చేసినారు ఈరోజు మా యువతంతా అడుగుతున్నా మీ పరిస్థితి ఏంది అడుగుతున్నా మన యువత పరిస్థితి ఏంది రోజు ఆత్మహత్య చేసుకోవాలా ఓట్లేసినందుకు అదే ఫ్యాన్ ఊరేసుకొని సావాలా అన్నట్టు ఈ రోజు యువత బతికేమైంది అడుగుతున్నా ఇంకోటి అడగలుచుకున్నా ఈ ప్రభుత్వం ప్రతి పోలీసు వాడిని అన్నా తప్పుగా అనుకోవద్దండి అందరు కాదు తొంభై పర్సెంట్ మాత్రమే పది పర్సెంట్ మంచి వాళ్ళు ఉన్నారు ఇంకా పోలీసు వాళ్ళకు కూడా మాట చెప్పదలుచుకున్నా వీళ్ళు వైసీపీ నాయకులు లాగా వైసీపీ తొత్తులు లాగా ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టి నా మీద ఎప్పుడు కూడా ఒక్క కేసు లేదు మా నాయన మీద ఎప్పుడు కేసు లేదు మా తాత మీద ఎప్పుడు కేసు లేదు అన్నా చాలా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి దుబ్బేరన్నా ఆగన్నా ఈ రోజు చూస్తే నా మీద పదహారు కేసులు అన్నారందరు నడుతున్న ఒక్కసారి ఒక్కసారి మీలో ఎవరెవరి మీద కేసులు పెట్టినారో కేసులు లేపండి అందరు లేపండి నా స్టేజ్ మీద కూడా ఎంత లేపండి ఇది మన దౌర్భాగ్యం కేసులు పెట్టాలా భయపించాలా నాయకులు లాక్కోవాలా ఒక్క ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఒక్కసారి ఎలక్షన్ హియరింగ్ వచ్చిన తర్వాత వైసీపీ ఖాళీగాడం ఖాయం ఎవరు ఉండే పరిస్థితి ఉండదు నేను కూడా ఇంకో మాట చెప్పదలుచుకున్నా మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు మాట తెచ్చుకున్నా మంచి పని చేసే మంచి మనుషులు ఉంటే తీసుకుందాం మనకి మీ స్క్రాప్ వద్దన్నా మా దగ్గరే చాలా మంది ఉన్నారు మీ స్క్రాప్ మాకొద్దు తీసేసినారు మాకొద్దు ఎవరన్నా దమ్ము ధైర్యం ఉంటే మనం తీసుకుందాం కానీ వీళ్ళు లంచాలు ఇస్తున్న వాళ్ళు మనకు వద్దని చెప్పి తెలియజేసుకున్నాం మొన్న కాలాశిరికి అమ్మ భువనేశ్వరం వచ్చిన్నారు మూడు మూడు మీటింగ్లు జరిగినాయి మన జిల్లాలో శ్రీకాళహస్తిలో మూడు రోజులు ఉన్నారు ఉన్నారు ఆమెతో కలిసి నేను మూడు రోజులు ట్రావెల్ చేశాను మీటింగ్ లో మాట్లాడేటప్పుడు పాప ఆమె గొంతు నిండా బాధ సారు జైల్లో ఉన్నారు ఆరోగ్యం బాగాలేదు ఏసీలు లేవు నీళ్లు లేవు స్నానం చేసేదాన్ని చల్లలు నిల్స్తా ఉన్నారు ఈ సైకో పాలకులు ఆ రోజు అమ్మని అడిగా అమ్మా ఏందమ్మా అంటే ఏం చేయమంటాను ఆయన మీరు ధైర్యంగా ఉండండి మళ్ళా అన్న వస్తాడు అన్న వచ్చి మీకు భరోసాగా ఉంటాడు అప్పటి వరకు నేను భరోసా ఇచ్చేదానికి చెప్పింది మహాతల్లి నిజంగా నా కాళ్ళకి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా ముఖ్యంగా రెండు మాటలు చెప్పి ముగిస్తా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా ఇక్కడ పెద్ద ఎత్తున ఓటర్లు తీసేస్తున్నారు ఓట్లు తీసేస్తున్నారు దయచేసి ప్రతి వారం మన ఓటుందా లేదా చూసుకోవాలా మన పిల్లలు ఓట్లున్నాయా మన తల్లిదండ్రులు ఓటున్నాయా అని చెప్పి ఆన్లైన్లో చెక్ చేసుకోవాలా అంటే మరి ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చామో ప్రతి దగ్గర కూడా మరి భవిష్యత్తు గ్యారంటీ ప్రతి ఒక్కటి చెయ్యాలా దీంట్లో ఒక మాట మాత్రం మేము గర్వంగా చెప్తున్నాం బాధుడే బాధుల్లో శ్రీకాళహస్తి నెంబర్ వన్ ఉంది భవిష్యత్తు గ్యారంటీ శ్రీకాశ్రీ శ్రీకాళహస్తి నంబర్ వన్ ఉందని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటూ లాస్ట్ బట్ ద లీస్ట్ पवन कल्याण గారి నాయకత్వం पवन कल्याण గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం โลकेश అమ్మ గారి నాయకత్వం జై โลకేష్ జై